హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో మనకి నెల్లూరు జోడిపి గొర్రెలు అమ్మకానికి పెట్టాడు బ్రదరు. బ్రదర్ చాలామంది ఏం చేస్తున్నారంటే వీడియో తీసేటప్పుడు పొలం మీద మేసేటప్పుడు వీడియో తీయకండి బ్రదర్ తీయకండి బ్రదర్. ఎందుకంటే ఇలా పొలం మీద మేసేటప్పుడు వీడియో తీస్తే మీకు క్లారిటీ రాదు బ్రదర్. ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చేవాళ్ళు వస్తారు కాబట్టి మీరు ఇంటి దగ్గర ఉన్నప్పుడు, లేదంటే మేతకి వెళ్ళేటప్పుడు అన్నీ ఒకే దగ్గరగా ఉన్నప్పుడు, లేదంటే పిల్లలు సపరేట్గా గొర్రెలు సపరేట్గా చేసి వీడియో తీసి పంపించారంటే ఇంకొంచెం క్లారిటీ వస్తుంది బ్రదర్. ఎందుకంటే మీ వీడియో చూసే మీ దగ్గరకు వచ్చి కొనాలని వస్తారు. అక్కడికి వచ్చిన తర్వాత మనకి ఇలా దూరంగా మేసేటప్పుడు తీస్తే మనకి క్లారిటీ, పిల్లలు ఎట్లా ఎన్ని ఉన్నాయి, పెద్దయా చిన్నయా అనేది చూసే వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి వీడియో పంపించే వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నప్పుడు, లేదంటే మన షెడ్లో ఉన్నప్పుడు కానీ వీడియో క్లారిటీగా తీసి పంపించారంటే మనం ఇలా మన వీడియో అప్లోడ్ చేసినప్పుడు మన బ్రదర్ వాళ్ళు చూసేవాళ్ళు ఏంటంటే, ఓ పిల్లలు అయితే పెద్ద సైజు పిల్లలు, గొర్రెలు ఇవి, గొర్రెలు బాగున్నాయి అనేది కొంచెం అర్థమవుతుంది.
ఓయ్ ఓయ్.
కాబట్టి ఎవరైనా వీడియో పంపించేటప్పుడు ఇంటి దగ్గర ఉన్నప్పుడు, షెడ్లో ఉన్నప్పుడు, లేదంటే మేతకి వెళ్ళేటప్పుడు మొత్తం పిల్లలు సపరేట్గా ఈ అలా చేసి వీడియో పంపించారంటే ఒక క్లారిటీ వస్తుంది బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే మనకి మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు వచ్చేసి మనకి యాభై నాలుగు గొర్రెలు ముప్పై ఆరు పిల్లలు ఉన్నాయి బ్రదర్. మిగతాయి నిండు సూడుతో ఉన్నాయని చెప్పాడు బ్రదరు. ఇది అడ్రస్ వచ్చేసి కడివేడు విలేజ్, చిల్లకూరు మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి గూడూరు దగ్గరలో ఉన్నాయి. ఈ ఇంకోసారి అడ్రస్ చెప్తాను బ్రదర్. కడివేడు విలేజ్, చిల్లకూరు మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి జత ప్రైజ్ వచ్చేసి బ్రదర్ వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసుకునే అవకాశం ఉంది. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేస్తానంటే మీకు డీటెయిల్ చెప్తారు. ఓకే బ్రదర్, ఈ వీడియోలో మీకు మొత్తం వచ్చేసి యాభై నాలుగు గొర్రెలు, ముప్పై ఆరు పిల్లలు, మిగతా సూడుతూ ఉన్నాయని చెప్పారు. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలుగా చెప్పాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది బ్రదర్. ఓకే బ్రదర్, ఎవరికైనా మీ గొర్రెలు కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేయండి. ఇలా మన ఛానల్లో వీడియోస్ పెట్టాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఇలా మన ఛానల్ వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఎవరైనా కావాల్సిన వారు మీ చుట్టుపక్కల వేరే వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు మీకు కాల్ చేసి మీ దగ్గరకు వచ్చి కొని తీసుకెళ్తారు బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.